శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ ఫిబ్రవరి 24వ తేదీన మాఘ పౌర్ణమి నుంచి రాశి చక్రంలోని ఈ 3 రాశుల వారికి 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగం వరించబోనున్నది. ఈ రాశుల వారికి విపరీతమైన ధన లాభం కలుగుతుంది. మీరు మీ జన్మలో ఎన్నడూ చూడని అదృష్టాన్ని మీరు పొందుకోబోతున్నారు. ఫిబ్రవరి 24వ తేదీన మాఘ పౌర్ణమి నుంచి ఏ 3 రాశి జాతకులు 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని అనుభవించబోతున్నారు? వీరు పట్టిందల్లా బంగారం అనేది ఏ విధంగా కలగబోతుంది? ఏ 3 రాశుల వారికి మాఘ పౌర్ణమి తర్వాత విపరీతమైన అదృష్టం పట్టబోతుంది? అసలు ఇదంతా కూడా ఏ విధంగా సాధ్యమవుతుంది అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళితే గోచారంలో గ్రహాల స్థితిగతుల కారణంగా ఈ ఫిబ్రవరి 24వ తేదీన మాఘ పౌర్ణమి నుంచి 1000 రెట్ల శక్తితో రాశి చక్రంలోని 3 రాసుల జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోనున్నది. ఇక శుక్రుడు సూర్యుని యొక్క గోచారం వల్ల 3 రాసుల వారికి ప్రభావవంతంగా మారనున్నది. అఖండ రాజయోగం అనేది కొన్ని రాసుల వారికి ప్రభావవంతం చేస్తుంది. ఇక ఈ రాశి జాతకులకు జీవితంలో విశేషమైన పురోగతితో పాటు సంపద సమృద్ధిగా సిద్ధిస్తుంది. విపరీతమైన అఖండ రాజయోగం కారణంగా కొన్ని రాసుల వారికి జీవితంలో అత్యద్భుతాలు విశేషంగా జరగనున్నాయి. ఎవరి జాతకంలోనైనా ఈ విధంగానే అఖండ రాజయోగం ఏర్పడవచ్చు. అటువంటి వారు ఈ సమయంలో అఖండమైన విజయాన్ని పొందుకుంటారు. అయితే ఈసారి ఈ అఖండ రాజయోగం వల్ల ఈ 3 రాసుల వారికి అదృష్టం విపరీతంగా రాబోతుంది. ముఖ్యంగా శుక్రుడు సూర్యుని యొక్క గోచారం కారణంగా ఈ విధమైన అఖండ రాజయోగం అనేది ఈ పౌర్ణమి నుంచి ఏర్పడబోతుంది. అయితే ఈ యోగం అనేది కొన్ని ముఖ్యమైన రాశి జాతకులకు ఒక వరంగా మారుతుంది. అంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రుడు మరియు సూర్యుడు అనే 2 ముఖ్యమైన గ్రహాలు గోచార చక్రంలో కలిసినప్పుడు ఈ అఖండ రాజయోగం అనేది చోటు చేసుకుంటుంది. ఈ రాజయోగం వల్ల రాశి చక్రంలోని కొన్ని రాశుల వారు అపారమైన విజయాలను పొందుకోబోతున్నారని చెప్పొచ్చు. మరి ఆ 3 రాసుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి. శుక్రుడి సంచారం వల్ల మిథున రాశి జాతకులకు మంచి శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా సూర్యుని గోచారం వల్ల మిథున రాశి జాతకులకు సోదరి సోదరుల పూర్తి మద్దతు లభిస్తుంది. స్నేహితుల నుండి సపోర్ట్ అందుతుంది. జీవితంలో అలాగే సమాజంలోని వివిధ సమస్యలను అధిగమించడానికి పట్టుదలతో ఉంటారు. ఉద్యోగస్తులకు ప్రస్తుత ఉద్యోగాలలో ఇంక్రిమెంట్ వచ్చే అవకాశాలున్నాయి. అదృష్టం మీ ముంగిట్లో ఉన్నదనే చెప్పుకోవచ్చు. సమయస్ఫూర్తితో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా మిథున రాశి వారు ప్రతిరోజు సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించుకుంటే జీవితంలో అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇక శుక్రుడు సూర్యుని గోచారం వల్ల మాఘ పౌర్ణమి నుంచి మిథున రాశి వారికి అనుకూల ఫలితాలు సిద్ధించబోతున్నాయి. నూతన ఆదాయ మార్గాలు విస్తృతమవుతాయి. జీవితంలో మరియు వేతనంలో భారీగా ఇంక్రిమెంట్లు ఉండబోతున్నాయి. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే ఈ యోగం వల్ల మీరు వాహనం, గృహం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. రాజయోగం వల్ల అన్నింటా శుభాలు, సౌఖ్యాలు కలుగుతాయి. మీకు సానుకూలమైన ఫలితాలు దక్కుతాయి. తరువాతి రాశి తులారాశి. తులారాశి వారికి సూర్యుని యొక్క గోచారం కారణంగా కెరీర్ను ప్రభావితం చేస్తుంది. వృత్తి ఉద్యోగాలలో జీతాలు పెరిగే అవకాశాలు సానుకూలంగా ఉంటాయి. వీరికి సూర్యుని గోచారం వలన అనేక ఫలితాలు కలుగుతాయి. వ్యాపారస్తులకు తమ వ్యాపారాన్ని కొత్త శిఖరాన్ని తీసుకోవడంలో బాగా సఫలమవుతారు. కీర్తి పెరగడంలోనూ మరియు అప్పగించిన పనులు నమ్మకంగా పూర్తి చేయడంలోనూ సఫలమవుతారు. కుటుంబంలో సంబంధాలు మెరుగుపడేటటువంటి అవకాశాలున్నాయి. అలాగే వీరు కొత్తగా వాహనాన్ని కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. గతంలో ఈ రాశి వారికి కుటుంబంలో ఏవైనా గొడవలు, మనస్పర్ధలు ఉంటే అవి ఈ సమయంలో సులువుగా మారుతాయి. ఇక తులారాశి వారు ఈ సమయంలో క్రమం తప్పకుండా ప్రతిరోజు సూర్యభగవానునికి నమస్కారం, సూర్యారాధన చేయడం వల్ల వీరికి సానుకూల ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి ఉద్యోగాలలో ప్రమోషన్లు వస్తాయి. ఈ ప్రమోషన్ ప్రభుత్వ రంగంలో పనులు చేసే వ్యక్తులకు అదనపు పురోగతిని సంపాదించి పెడుతుంది. అదేవిధంగా ప్రైవేట్ సంస్థల్లో పనులు చేసేవారికి ఉన్నత స్థానాన్ని పొందే అవకాశం లభిస్తుంది. అలాగే ఈ సమయంలో ఎన్నో మంచి పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. సమయానికి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా తులారాశివారు ప్రతిరోజు సూర్యభగవానునికి ఆర్ఘ్యం, నీళ్లను సమర్పించుకుంటే వీరి జీవితంలోని అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇక 1000 రెట్ల శక్తితో అదృశ్యాన్ని ఈ పౌర్ణమి తర్వాత పొందుకోబోతున్న మూడవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ సమయంలో ఖచ్చితంగా విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి. కోర్టు కేసులో విజయాలను సాధిస్తారు. కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వ్యాపారస్తులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారు తీసుకునే కొన్ని నిర్ణయాలు గొప్ప ప్రయోజనాన్ని కలిగిస్తాయి. కుంభరాశి వారికి 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగం వల్ల విశేషమైన ప్రయోజనం సిద్ధిస్తుంది. వీరు అనేక రంగాలలోనూ కూడా తప్పకుండా విజయాలను సాధిస్తారు. గతంలో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు.
ఆర్థిక సంక్షోభం తీరిపోయి ప్రశాంతత చేకూరుతుంది. వీరికి కొత్త కొత్త ఆదాయ వనరులు ముందుకు వస్తాయి. ఈ సమయంలో కుంభరాశి వారికి అదృష్టం పూర్తి స్థాయిలో సహకరిస్తుందని చెప్పొచ్చు. కెరీర్ పరంగా మీరు చేసేటటువంటి పనుల్లో గొప్ప విజయాలు సాధించి పెడుతుంది. మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. దీని కారణంగా మీ కుటుంబంలో సంతోషాల వాతావరణం ఏర్పడుతుంది. అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కష్టపడే తత్వాన్ని వదిలిపెట్టకూడదు. తప్పకుండా అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. కానీ మీరు కష్టపడే తత్వాన్ని మాత్రం వదిలిపెడితే జీవితంలో కొంత నష్టపోయేటటువంటి ధోరణి కూడా ఉంటుంది. కాబట్టి నీతి నిజాయితీలు ఇంకా మీరు కష్టపడే తత్వాన్ని ఎప్పుడు కూడా మీతోనే ఉండే విధంగా చూసుకోండి. అప్పుడే మీకు ఈ అఖండ రాజయోగం అనేది మిమ్మల్ని రాబోయే భవిష్యత్తు తరాలకు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచే విధంగా చేస్తుంది. అయితే ఈ యొక్క 3 రాసుల వారు మీ జీవితంలో వీలైనంత వరకు కూడా మీ వీలును బట్టి దాన ధర్మాలు చేయడం మర్చిపోవద్దు. 10 మందికి అన్నదానం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. మీకు దక్కేటటువంటి అదృష్టంలో మీరు ఇతరులకు పాలు పంచుకోవడం ద్వారా మీ జీవితం అనేది మరింత దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాసుల వారు లక్ష్మీదేవి పూజ ఎప్పటికీ మరవద్దు. అలాగే గోమాతకు ఆహారాన్ని అందించడం వల్ల మీకు దక్కిన ఈ శుభ ఫలితాలు మరింత ఎక్కువ అవుతాయి. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ ఫిబ్రవరి 24వ తేదీన మాఘ పౌర్ణమి నుంచి ఈ 3 రాసుల జాతకులు 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని ఏ విధంగా పొందుకోబోతున్నారో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.